യപ്പ സ്വാമിയ ശരണംൈ അപ്പബരി ഗഗിരീസായി അപ്പ സ്വാമി ശരണം മൈ അപ്പ ശരണം ശരണം മൈ അപ്പ സ്വാമിയ ശരണം മൈ അപ്പരി ഗിരീസായി അപ്പ സ്വാമിയ ശരണം അപ്പ സത്യം ജ്യോതി വെലുകാണി ചൂടുമയ്യാ പരുമീറുര ശബരിഗിരിക്ക് പോരണം ശരണം മയ്യപ്പ സ്വാമിയ ശരണംയ്യപ്പ ശബരിഗിരി హర సుతుడైన సురళ మొరలను ఆ ధరణిలో తాను జనచి పద్నాలుగేడులు వసించి శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప శబరిగిరి సాయప్ప స్వామియ శరణం అయ్యప్ప ఘోరాడవిలో బాలునిగా నీడన పవళిచి వేటకు వచ్చిన రాజునకు పసిబాలునిగా కనిపింప శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప శబరిగిరి సాయ్యప్ప శరణం శరణ్యప్ప మణికంఠాను నామముతో పెంచిరి రాజులు మురిపముగా స్వామి మహిమత రాజునకు కలిగను సుతుడు మరి శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం మయ్యప్ప శబరిగిరి సాయి స్వామియ శరణం అయ్యప్ప గురువాసములో చదివింప గురుని కుమారుని దీవింప మాటలు రాణి బాలునకు మాటలు వచ్చను మహిమలతో శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప శబరిగిరి సాయప్ప స్వామియ శరణం అయ్యప్ప మాతాపితలను సేవించి మహిషిని తాను వధించి శబరిగిరిపై వెలసనుగా మనలను ధన్యుల చేయుటకు శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప శబరిగిరీసయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప అయ్యప్ప అను నామముతో శిలగా మారి తానున్నా జ్యోతి స్వరూప మహిమలతో భక్తుల కోర్కెలు తీర్చునయ్యా శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప శవరిగిరి సవరిగిరి స్వామియ శరణం అయ్యప్ప మార్గశిరా నా మొదలెట్టి మండల కాలము దీక్షలతో శరణను భక్తుల భజనలతో ఇరుముడి కట్టి పయనించు శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప శబరిగిరి సాయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప గోవికి ముందు చేరాలి స్వామిని కనులా చూడాలి చాలు చాలు మనకింక వలదు వలదు ఇక జన్మ శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప శబరిగిరి సాయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప మకర సంక్రాంతి దినమున సాయంకాలం సమయములో కాంతమలయ్యను గిరిపైన జ్యోతిగతాను కనిపింప శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప శబరిగిరి సాయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప पालाभिषेकं स्वामीके नैय्याभिषेकं स्वामीके तेनाभिषेकं स्वामी के पुलाभिषेकं स्वामीके शरणं शरणं मय्यप्पा स्वामीय शरणं मय्यप्पा सबरिगिरीसाय्यप्पा स्वामीय शरणं मय्यप्पा ಕರ್ಪೂರಹಾರತಿ ಹಾರತಿ ತನಕಂತೋ ಪಾನಕಮಂಟೆ ಮರಿಯಂತೋ ಶರಣನು ಎಂತಂತೋ ಇಷ್ಟಂ ಸ್ವಾಮೀಕೆ ಶರಣಂ ಶರಣ ಸ್ವಾಮಿಯ ಶರಣಂ ಸ್ವಾಮಿಯ ಶರಣಪ್ಪ ಸಬರಿಗಿರೀಸಾಯಪ್ಪ ಸ್ವಾಮಿಯ ಶರಣ